సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు. 2025 ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి ఈ 2025 ఫిబ్రవరి మాసంలో అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాలు, తద్వారా వచ్చేటువంటి శుభఫలితాలు కన్నా ఒకమారు పరిశీలిస్తే, చతుర్థాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఫిబ్రవరి నెల 13 తర్వాత కుంభరాశిలోకి అనగా దశమ భావములోకి ఆయన ప్రవేశించడం వల్ల అధికారుల నుంచి పూర్తి సహకారాన్ని మీరు పొందగలుగుతారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకుంటారు. తండ్రి సహకారంతో మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పదోన్నతులు కానీ, నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో మరింతగా మీరు అభివృద్ధిని సాధించేటువంటి అవకాశం కనిపిస్తుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం, కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన కూడా మీకు ఎంతగానో ఆనందాన్ని కలిగించే విధంగా ఈ సూర్య భగవానుడు మీకు అనుకూల ఫలితాలను అందిస్తాడు. వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఫిబ్రవరి నెల 11 తర్వాత దశమ భావంలో కుంభరాశిలోనికి ప్రవేశించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం కనిపిస్తుంది. వ్యాపారాభివృద్ధి పుష్కలంగా ఉంటుంది. ఉన్న వ్యాపారంలో మీరు ఆదాయాన్ని అందుకోగలుగుతారు. బ్యాంకు లావాదేవీలు కానీ, రుణ సదుపాయాలు కానీ, మీ చేతికి రావాల్సిన ఆదాయం కానీ చేతికి అందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వాళ్ళు వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చును. మీడియా రంగంలో వారికి కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. సినిమా వారికి, నటులకి సానుకూల వాతావరణం ఉండడానికి అవకాశం ఉంటుంది. మధ్యవర్తులు కూడా ఈ ఫిబ్రవరి నెల 11 తర్వాత వృషభ రాశి వారికి మరింతగా లాభాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు ఈ వృషభ రాశి వారికి జన్మరాశిలో అనగా వృషభ రాశిలో వక్రాన్ని తొలగించుకుని ఆయన సంచారం కొనసాగించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకుంటారు. మీకు రావాల్సినటువంటి ఆదాయం ఏదైతే ఇది వరకు వాయిదా పడిందో ఆ ఆదాయాన్ని మీరు చేతికి అందుకోగలుగుతారు. విద్యారంగంలో పనిచేసేటువంటి విద్యార్థులకి మరింతగా సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. వారు చదివినటువంటి చదువుకి తగిన గుర్తింపు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా గురువు సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతలను మీకు తీసుకురావడానికి కూడా ఎంతగానో సహకరిస్తాడు అని చెప్పుకోవచ్చు.
జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు లాభభావములో మీనరాశిలో ఈ నెలంతా కూడా ఫిబ్రవరి మాసమంతా సంచరించడం వల్ల మీకు స్త్రీజన సహకారం ఈ సంవత్సరం పుష్కలంగా లభిస్తుంది. ఈ మాసం, ఈ ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి స్త్రీజన సహకారం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలను, అవకాశాలను అందుకుంటారు. ఆదాయాన్ని పొందడానికి ఎంతగానో అవకాశం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కుటుంబ సౌఖ్యాన్ని, విందు వినోదాల్లో పాల్గొనేటువంటి వాతావరణాన్ని, కళారంగంలో పనిచేసే వారికి, సినిమా రంగంలో పనిచేసే వారికి కూడా శుభ ఫలితాలు రావడానికి, లేకపోతే మంచి వ్యక్తులు పరిచయం కావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక లాభములో మీనరాశిలో ఇప్పటి నుంచో రాహు సంచారం కొనసాగుతోంది. ఈ ఫిబ్రవరి మాసంలో రాహు కూడా అలాగే సంచరిస్తారు కనుక విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ధైర్యంగా మీరు చేసేటువంటి కార్యక్రమాలంతా కూడా సంతోషంగా చేసి విజయాన్ని పొందగలుగుతారు. మరి 2025 ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి రవి భగవానుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఇంచుమించుగా 70% సుఫలితాలు పొందడానికి మీకు ఎంతగానో అవకాశం కనిపిస్తుంది. మరి 2025 ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి కూడా 3 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఆ గ్రహాలు ఏవి అనగా సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు ఈ ఫిబ్రవరి మాసమంతా. ఈ కారణం చేత మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకోవడం, తద్వారా వారితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబపరమైనటువంటి అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని మీరు చికాకులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, మీతో పాటు పనిచేసేటువంటి సహ ఉద్యోగులతో కానీ మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. వాహన సమస్యలు కానీ, భూ సమస్యలు కానీ రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది ఈ ద్వితీయ భావంలో కుజ సంచారం వల్ల ఈ ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి. దశమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు దశమ భావంలో అనగా ఈ కుంభరాశిలో ఆయన సంచారాన్ని కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగినటువంటి ఫలితాన్ని మీరు పొందలేకపోతారు. అధికారుల నుంచి గుర్తింపు కూడా మీకు లభించదు. మీ శ్రమకు ప్రతిభకు తగిన ఫలితం రాకపోవడం, పెద్దవారి చేత గుర్తింపు లేకపోవడం చేత మీరు కాస్త ఇబ్బంది పడేటువంటి సూచనలు కనిపిస్తుంది. అలాగే పంచమ భావంలో అనగా కన్యారాశిలో కేతు సంచారం వల్ల సంతానం విషయంలో కాస్త నిరాశ ఎదురవుతుంది. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళే సందర్భాల్లో మీరు అనుకున్నంతగా వారు సాధించలేకపోతారు, విజయాల్ని, సుఫలితాలు అందుకోలేకపోతారు. మీ ఆలోచనలు కూడా చాలా వరకు కార్యరూపం దాల్చకుండా పోతాయి. ఆత్మీయుల విషయంలో మీరు కాస్త నిరాశని ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి 2025 ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి కుజుడు, శని, కేతువు 3 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ఇటువంటి ఆటంకాలని, ప్రతికూల ఫలితాలని అందిస్తున్నారు కనుక తప్పనిసరిగా 2025 ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారు చెప్పినటువంటి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి ఈ 2025 ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారు నిత్యం గణపతి ఆరాధన చేయండి, గణపతికి గరికమాలను సమర్పించండి. అలాగే దశమ శని దోషం నుంచి బయటపడడానికి మీరు ప్రతిరోజు శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని స్వామివారికి నమస్కారం చేసుకొని అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. సుందరకాండ పారాయణాన్ని చేసుకోండి. ఇక ద్వితీయ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి స్వామివారికి నమస్కరించుకొని స్వామివారికి అభిషేకం కానీ అర్చన కానీ నిర్వర్తించండి. మంగళవారం రోజు 1 కేజీ ఎర్ర కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. మరి చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ వృషభ రాశి వారు ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని ఈ ఫిబ్రవరి మాసంలో మరింతగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఉన్న వ్యాపారంలో మీరు ఆదాయాన్ని అందుకోగలుగుతారు. బ్యాంకు లావాదేవీలు కానీ రుణ సదుపాయాలు కానీ మీ చేతికి రావాల్సిన ఆదాయం కానీ చేతికి అందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వాళ్ళు వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చును. మీడియా రంగంలో వారికి కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. సినిమా వారికి, నటులకి సానుకూల వాతావరణం ఉండడానికి అవకాశం ఉంటుంది. మధ్యవర్తులు కూడా ఈ ఫిబ్రవరి నెల 11 తర్వాత వృషభ రాశి వారికి మరింతగా లాభాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు ఈ వృషభ రాశి వారికి జన్మరాశిలో అనగా వృషభ రాశిలో వక్రాన్ని తొలగించుకుని ఆయన సంచారం కొనసాగించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి, ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకుంటారు. మీకు రావాల్సినటువంటి ఆదాయం ఏదైతే ఇది వరకు వాయిదా పడిందో ఆ ఆదాయాన్ని మీరు చేతికి అందుకోగలుగుతారు. విద్యారంగంలో పనిచేసేటువంటి విద్యార్థులకి మరింతగా సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. వారు చదివినటువంటి చదువుకి తగిన గుర్తింపు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా గురువు సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతలను మీకు తీసుకురావడానికి కూడా ఎంతగానో సహకరిస్తారు అని చెప్పుకోవచ్చు. జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు లాభభావములో మీనరాశిలో ఈ నెలంతా కూడా ఫిబ్రవరి మాసమంతా సంచరించడం వల్ల మీకు స్త్రీజన సహకారం ఈ సంవత్సరం పుష్కలంగా లభిస్తుంది. ఈ మాసం, ఈ ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి స్త్రీజన సహకారం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలను, అవకాశాలను అందుకుంటారు. ఆదాయాన్ని పొందడానికి ఎంతగానో అవకాశం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కుటుంబ సౌఖ్యాన్ని, విందు వినోదాల్లో పాల్గొనేటువంటి వాతావరణాన్ని, కళారంగంలో పనిచేసే వారికి, సినిమా రంగంలో పనిచేసే వారికి కూడా శుభ ఫలితాలు రావడానికి, లేకపోతే మంచి వ్యక్తులు పరిచయం కావడానికి అవకాశం కనిపిస్తుంది.
ఇక లాభములో మీనరాశిలో ఇప్పటి నుంచి రాహు సంచారం కొనసాగుతోంది. ఈ ఫిబ్రవరి మాసంలో రాహు కూడా అలాగే సంచరిస్తారు కనుక విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ధైర్యంగా మీరు చేసేటువంటి కార్యక్రమాలంతా కూడా సంతోషంగా చేసి విజయాన్ని పొందగలుగుతారు. మరి 2025 ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి రవి భగవానుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఇంచుమించుగా 70% సుఫలితాలు పొందడానికి మీకు ఎంతగానో అవకాశం కనిపిస్తుంది. మరి 2025 ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి కూడా 3 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఆ గ్రహాలు ఏవి అనగా సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు ఈ ఫిబ్రవరి మాసమంతా. ఈ కారణం చేత మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకోవడం, తద్వారా వారితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబపరమైనటువంటి అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని మీరు చికాకులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, మీతో పాటు పనిచేసేటువంటి సహ ఉద్యోగులతో కానీ మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. వాహన సమస్యలు కానీ, భూ సమస్యలు కానీ రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది ఈ ద్వితీయ భావంలో కుజ సంచారం వల్ల ఈ ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి. దశమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు దశమ భావంలో అనగా ఈ కుంభరాశిలో ఆయన సంచారాన్ని కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగినటువంటి ఫలితాన్ని మీరు పొందలేకపోతారు. అధికారుల నుంచి గుర్తింపు కూడా మీకు లభించదు. మీ శ్రమకు ప్రతిభకు తగిన ఫలితం రాకపోవడం, పెద్దవారి చేత గుర్తింపు లేకపోవడం చేత మీరు కాస్త ఇబ్బంది పడేటువంటి సూచనలు కనిపిస్తుంది. అలాగే పంచమ భావంలో అనగా కన్యారాశిలో కేతు సంచారం వల్ల సంతానం విషయంలో కాస్త నిరాశ ఎదురవుతుంది. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళే సందర్భాల్లో మీరు అనుకున్నంతగా వారు సాధించలేకపోతారు, విజయాల్ని, సుఫలితాలు అందుకోలేకపోతారు. మీ ఆలోచనలు కూడా చాలా వరకు కార్యరూపం దాల్చకుండా పోతాయి. ఆత్మీయుల విషయంలో మీరు కాస్త నిరాశని ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి 2025 ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి కుజుడు, శని, కేతువు 3 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ఇటువంటి ఆటంకాలని, ప్రతికూల ఫలితాలని అందిస్తున్నారు కనుక తప్పనిసరిగా 2025 ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారు చెప్పినటువంటి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి ఈ 2025 ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారు నిత్యం గణపతి ఆరాధన చేయండి, గణపతికి గరికమాలను సమర్పించండి. అలాగే దశమ శని దోషం నుంచి బయటపడడానికి మీరు ప్రతిరోజు శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని స్వామివారికి నమస్కారం చేసుకొని అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. సుందరకాండ పారాయణాన్ని చేసుకోండి.
ఇక ద్వితీయ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి స్వామివారికి నమస్కరించుకొని స్వామివారికి అభిషేకం కానీ అర్చన కానీ నిర్వర్తించండి. మంగళవారం రోజు 1 కేజీ ఎర్ర కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. మరి చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ వృషభ రాశి వారు ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని ఈ ఫిబ్రవరి మాసంలో మరింతగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.